Hi friends, welcome back to my channel K N L Realtors. ఈరోజు మీ ముందుకు పావుతొక మూడు సెంట్లు కట్టించిన North face House sale తీసుకోవడం జరిగింది. ఫ్రంట్ సైడ్ ఎలివేషన్ ఎలా ఉంటుందండి ఇది. ఇది వచ్చేసి మెయిన్ గేట్ అండి. మెయిన్ గేట్ నుంచి మనకి ఎంటర్ అవుతున్న పార్కింగ్ ఏరియా వస్తుంది. పార్కింగ్ లోపల చూడొచ్చు, మనకి సంప్ ఉంటుంది. అలాగే బోర్ పాయింట్ కూడా ఇక్కడే ఉంటుందండి మనకి. రైట్ సైడ్ వచ్చేసి మనకి స్టెప్స్ ఉన్నాయి. స్టెప్స్కి రైలింగ్ ఉంటుంది. అలాగే కామన్ బాత్రూమ్ కూడా స్టెప్స్ కింద ఒకటి ఇచ్చారు. ఇది వచ్చేసి వెస్ట్ సైడ్ కాంపౌండ్ వాల్ అండి. ఇది ఈ ఏరియాలో వచ్చేసి మనకి టూ హౌసెస్ సేల్కున్నాయండి. రెండు నార్త్ ఫేస్ హౌస్ సేల్కున్నాయి. ఎదురు కనబడుతుంది మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ చూడొచ్చు, సింగిల్ డోర్ ఉంటుంది. మనకి కర్టన్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఈస్ట్ సైడ్ కాంపౌండ్ వాల్ అండి. ఈస్ట్ సైడ్ కూడా మనకు డోర్ ఉంటుంది. డోర్ కూడా కర్టన్ ఉంటుంది. ఇది ఈస్ట్ ఫేస్ కాంపౌండ్ వాల్ వస్తుంది. మన ఛానల్ ద్వారా మొదటిసారి చూస్తున్నారంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ముందుకు తీసుకోవడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి వాషింగ్ ఏరియా. వాషింగ్ ఏరియాలో చూడొచ్చు, ఇలా ఉంటుంది మనకి. ఇది వచ్చేసి మనకి సౌత్ సైడ్ కాంపౌండ్ వాల్ అండి. ఈ హౌస్ లొకేషన్ వచ్చేసి మనకి కొడుమూరు రోడ్డుకి వస్తుందండి. కొడుమూరు నుంచి శేషన్న నగర్లో వస్తుంది. మనకి Richmand వెంచర్ పక్కనే వస్తుంది అనమాట. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి లాస్ట్లో చెప్పేస్తానండి. ఈ హౌస్కి వచ్చేసి మనకి కబోర్డ్స్తో పాటు ఉంటుంది. మన ఎంట్రీ అవుతున్న హాల్ వస్తుందండి. హాల్లో చూడొచ్చు, కింద ఫ్లోరింగ్ అంత గ్రానైట్ తీసుకున్నారు. పైన పిఓపి ఉంటుందండి, విత్ లైటింగ్తో పాటు వస్తుంది. ఈ బిల్డింగ్ వచ్చేసి మనకి డబుల్ బెడ్రూమ్ హౌస్ అండి. ఇది హాల్ ఏరియా చూడొచ్చండి, ఇలా ఉంటుంది మనకి. ఇది వచ్చేసి మనకి ఈస్ట్ సైడ్ డోర్ అండి. ఈస్ట్ సైడ్ డోర్ వచ్చేసి మనకి డబుల్ డోర్ ఉంటుంది. ఇంటి కిటికీస్ వచ్చేసి స్లైడింగ్ డోర్స్ కిటికీస్ ఉంటాయండి. కిటికీస్ ఫ్రేమ్ చూడండి, ఇలా ఉంటుంది మనకి. వుడ్తో డిజైన్ డిజైన్ తీసుకున్నారు. పైన పిఓపి ఉంటుందండి, విత్ లైటింగ్తో పాటు వస్తుంది. ఎదురు వచ్చేసి మనకి టీవీ ఇటు ఉంటుంది. టీవీ నోట్ కూడా మనకు కబోర్డ్స్తో పాటు ఇచ్చారండి. ఇది ఏరియా వచ్చేసి మనకి డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియాలో చూడొచ్చు, మనకి వాష్ బేసిన్ కూడా ఉంది. వెంటిలేషన్ పరంగా ఒక కిటికీ కూడా ఇచ్చారు. అలాగే డైనింగ్ ఏరియాలో మనకి పిఓపి కూడా ఇచ్చారండి. ఈ ఏరియా వచ్చేసి మనకి కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియాలో చూడొచ్చు, మనకి సెల్ఫ్ కబోర్డ్స్ కూడా ఇచ్చారు. అలాగే వెంటిలేషన్ కోసం ఒక కిటికీ కూడా ఇచ్చారండి. ఇక్కడ వాల్స్కి వచ్చేసి కిచెన్ టైల్స్ ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసి సింక్ ఉంటుంది. పక్కన మనకు పూజ మందిరం కూడా వస్తుందండి. హాల్ ఏరియా చూడండి, చాలా స్పేసెస్గా కనబడుతుంది. లెఫ్ట్ సైడ్ వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ డోర్ చూడొచ్చు, ఇలా ఉంటుంది మనకి. ఎదురు కనబడుతున్నది మనకి కబోర్డ్స్ అండి. పైన పిఓపి ఉంటుందండి, విత్ లైటింగ్తో పాటు వస్తుంది. అలాగే వెంటిలేషన్ కోసం ఒక కిటికీ కూడా ఇచ్చారు ఇక్కడ. ఈ మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ అండి ఇది. లోపల వచ్చేసి మనకి వెస్టర్న్ టాయిలెట్ వస్తుంది. లోపల టైల్స్ చూడొచ్చు ఎలా ఉంటాయి మనకి. బాత్రూమ్ పైన సామాన్ పెట్టుకోవడం కూడా స్పేస్ ఉంటుంది. ఇదంతా మనకి డైనింగ్ ఏరియా వస్తుందండి. డైనింగ్ ఏరియా నుంచి చూడొచ్చు, హాల్ ఇలా ఉంటుంది మనకి. చాలా స్పేసెస్గా మారుతుంది. ఇదంతా టీవీ యూనిట్ వస్తుంది. ఇక్కడ వెంటిలేషన్ కోసం రెండు కిటికీస్ ఇచ్చారండి హాల్లో. హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి అరవై ఐదు లక్షలు చెప్తున్నారండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. బ్యాంక్ లోన్ కావాలంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. హౌస్ ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకి థర్టీ ఫీట్ రోడ్ ఉంటుందండి. ఈ బెడ్రూమ్ వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ లోపల కూడా చూడొచ్చు, ఇలా ఉంటుంది మనకి. పిఓపి ఉంటుంది, వెంటిలేషన్ కోసం ఒక కిటికీ ఉంటుంది. అలాగే కబోర్డ్స్ కూడా ఉన్నాయి. చిల్డ్రన్ బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. లోపల వచ్చేసి మనకి వెస్టర్న్ టాయిలెట్ ఉంటుంది. లోపల టైల్స్ చూడొచ్చండి, ఇలా ఉంటుంది మనకి. మా ఛానల్ ద్వారా ఎవరైనా హౌస్ తీసుకున్నట్టయితే వన్ పర్సెంట్ కమిషన్ ఇవ్వాల్సి ఉంటుందండి. హౌస్ సంబంధించిన వివరాన్ని కింద డిస్క్రిప్షన్ ఇవ్వడం జరుగుతుంది. Thanks for watching. Like and share and subscribe to my channel K N L Realtors.